సార్ చెప్పండి సార్, మీ ప్రధాన సమస్య ఏంటి? దీని మీద కంప్లైంట్ ఇచ్చారు మీరు?
మేము మా ఊరు చెరువు మీద ఇచ్చామండి. ఊరు చెరువు నాలాలు, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్, ఫంక్షన్ హాల్ ఏదైతే బఫర్ జోన్లో నాలాలో కట్టినారో దాని మీద మేము గత 10 ఏళ్ళుగా పోరాటం చేస్తూ ఉన్నాం. దీంట్లో అన్ని కుల సంఘాలు ఉన్నాయి, అన్ని పార్టీలు ఉన్నాయి మా ఊర్లో. అయితే ఇందులో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, ప్లస్ కుల సంఘాలు ఉన్నాయి. మా మీద అక్కడ ఉన్నటువంటి అక్రమదారులు అందరూ కలిసి అక్రమ కేసులు పెట్టడం జరిగింది. వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తున్నామని చెప్పేసి వాళ్ళు మా మీద అట్రాసిటీ కేసు పెట్టినారు. అక్కడ సంబంధం లేని వ్యక్తి, అక్కడ ప్రాపర్టీ ఉన్నది, చలో ఆయనకు నోటీస్ ఇచ్చిన వాళ్ళు పెడితే అది వేరే మాట. సంబంధం లేని వ్యక్తి, డబ్బులకు ఆశించే వ్యక్తి, రౌడీ షీటర్లు, ల్యాండ్ గ్రాబర్లను కలుపుకొని అంతా ఒకటైపోయి అక్కడ ఉన్నటువంటి, అంటే రేపు నా మీద కంప్లైంట్ చేస్తారు, రేపు నీ మీద కంప్లైంట్ చేస్తారు, నువ్వు వచ్చి కంప్లైంట్ పెడతావా పెట్టావా అన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి డబ్బులు ఇచ్చి అధికారులను మేనేజ్ చేసి మా మీద అక్రమ కేసులు పెట్టడం జరిగింది. అంటే చెరువుకి ఎస్సీ ఎస్టీకి సంబంధం లేదు. ఇక్కడ మళ్ళీ మాతో పాటు ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నాం, ఓసీలు ఉన్నాం, అన్ని కులాలు ఉన్నాయి. జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడ్డాం. 10 సంవత్సరాలుగా ఇస్తా ఉన్నాం. ఎలబర్తి సార్ గారికి కొంచెం అవగాహన వచ్చిన తర్వాత ఆ సార్ ట్రాన్స్ఫర్ అయిన బాధాకరంగా ఉంది మాకు. మా గ్రామస్తులందరూ కూడా కరెక్ట్ సమయానికి జడ్జిలు ట్రాన్స్ఫర్ అవుతున్నారు, ఇక్కడ రాగానే కమిషనర్ గారు ట్రాన్స్ఫర్ అయినారు. అంటే సబ్జెక్టు ఎవరు న్యాయం చేస్తారు? ఈరోజు కొత్తగా వచ్చినారు సార్, మళ్ళీ కొత్తగా గుడి చుట్టూ దింపుతున్నారు. అంటే ఈరోజు వచ్చినటువంటి కమిషనర్ గారికి సబ్జెక్ట్ నాలెడ్జ్ రావాలంటే మళ్ళీ సమయం పడుతుందండి. మళ్ళీ 6 మంత్స్ అంటే మాకు పెళ్ళాం పిల్లలు ఉన్నారు, మాకు సబ్జెక్ట్ ఉంది, మేము తిరగలేకపోతా ఉన్నాం. ఎందుకంటే అధికారులు చేయాల్సిన పని మూడో మేమే చేస్తున్నాం. మా దగ్గర మొత్తం అండి ఇరిగేషన్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లు ఉన్నాయి, మున్సిపల్ వాళ్ళు పర్మిషన్ లేదని ఇచ్చిన రిపోర్ట్ ఉన్నది. వాడు పోయి ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ గ్రాబర్ ఎస్సీ కేసులు ఎందుకు పెడుతున్నాడు, ప్లస్ గవర్నమెంట్ మీద యాంటీగా కేసులు ఎందుకు పెడుతున్నాడు, వాడు ఎందుకు ప్రొటెక్ట్ చేసుకుంటున్నాడు అంటే వాడు దొంగ కాబట్టి దొంగ దారిన పోతున్నాడు. ఇలాంటి వాళ్ళు మళ్ళీ కంప్లైంట్ ఇవ్వొద్దని మా మీద కేసులు పెట్టి బెదిరిస్తే మేము బెదిరితేయడం కాదండి. మా 10 మంది 11 మంది, ఒక ఆయన చనిపోయిండు, 10 మంది ఉన్నాం.
అంటే ఇప్పటివరకు స్థానిక పోలీసులు కానీ అక్కడ ఉండే అధికారులు కానీ ఇప్పటివరకు పట్టించుకోలేదు సార్ ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత?
మేడం మేము అధికారులు అందరిని అనట్లే, డబ్బు కమ్ముడు పోయే నాయకులు, డబ్బుడు కమ్ముడు పోయే అధికారులు ఉన్నన్ని రోజులు దేశం రాష్ట్రం బాగుపడదండి. పాపం మంచి నాయకులు, మంచి అధికారులు, పై అధికారులు ఉన్నారు. హైడ్రా కమిషనర్ గారు బాగున్నారు, కింద బాగలేరండి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే అధికారులు హైడ్రాలో కూడా ఏమైపోయిందంటే హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు నంబర్ 1 ప్లేస్లో ఉన్నారండి. కొంతమంది అక్రమదారులు ఏం చేస్తున్నారు, వాళ్ళకు ఎఫెక్ట్ అవుతుందని చెప్పి కోటి రూపాయలైనా ఖర్చు పెట్టి నార్మల్ పీపుల్స్ దగ్గర పోయి బుక్కులు ఇవ్వడము, బ్యాగులు ఇవ్వడము, డబ్బులు ఇవ్వడము ఏదో ఇచ్చి వాళ్ళతోని అనవసరంగా రెచ్చగొట్టి ఇలాంటి అధికారులను కూడా భయపాంతరాలు చేసేసి ఆ ఒక సంస్థని క్లోజ్ చేయాలన్న ఆలోచనలో వాళ్ళు చేస్తున్నారు. కానీ అక్కడ ఉన్నటువంటి అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ ఎవరైతే ఇంత ఎల్వర్తి గారు
అంటే ఇప్పటివరకు ఈ సమస్య అనేది మీరు కమిషనర్ దగ్గరికి మీరు తీసుకెళ్ళలేదా సార్ ఇప్పటివరకు?
హైడ్రా కమిషనర్ గారు ఇన్స్పెక్షన్ చేశారండి, వచ్చారు.
చూశారు, 2 గంటలు తిరిగారు. కానీ కింద ఎవరైతే అధికారులను పంపిస్తారో వాళ్ళు అక్కడ పొల్యూటెడ్ అయిపోతున్నారు. ఎంఆర్ఓలు, ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ ఇరిగేషన్ వాళ్ళు కొంతమంది పొల్యూటెడ్ అయిపోయి పరిష్కారాన్ని కొలికి తీసుకొస్తలేరు. ఇది 10 సంవత్సరాలుగా తిరుగుతున్నాం, ఇంకా తిరుగుతాం. వీళ్ళు ఏంటంటే కంప్లైంటర్స్ పుట్టొద్దు, కంప్లైంటరు వచ్చిందంటే కేసులు పెడితే ఇంకొకటి రావద్దన్న ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ గ్రాబర్స్ అందరు కలిసి డబ్బులు ఖర్చు పెడతా ఉన్నారు, గవర్నమెంట్ తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు. కొంచెం అధికారులు మారాలండి. అధికారులు
అంటే మిమ్మల్ని బెదిరించే ప్రయత్నం ఏమైనా చేశారా సార్ ఇప్పటివరకు ఏమైనా?
పెడుతున్నారు కదండి. ఇప్పుడు ఎస్సీ కేసు, ఎస్సీ ఎస్టీ కేసు బెదిరియడమే. ఏడన్నా వాళ్ళు మళ్ళీ పోలీస్ వైరన్ అంటే ఒక సైరన్ పెట్టుకొని కూడా మమ్మల్ని పక్కెళ్ళి భయప్రాంతులు చేసుకుంటూ పోవడం జరుగుతుంది. వాళ్ళ మీద కూడా ఎవరైతే ఎన్ఓసి ఇచ్చిన అధికారులు కేసులు పెట్టడం జరిగింది. అంటే ఈడ మొత్తం ఏంటంటే ఎంఆర్ఓలు, ఇరిగేషన్ వాళ్ళు, మున్సిపల్ వాళ్ళు కరెక్ట్ ఉంటే ప్రాబ్లం సాల్వ్ అవుతుందండి. ఇది మా సమస్య కాదండి. స్పెషల్గా మేము చెప్పేది అంటే ఇది మా సమస్య కాదు, గ్రామానికి సంబంధించినటువంటి సమస్య. ఒక 20-30 వేల మంది అక్కడ ఉన్నటువంటి అక్కడనే ఆ కాలనీ వాళ్ళు ఎదురు చూస్తున్నటువంటి సమస్య. దీన్ని ప్రతి పూటకు అధికారులు మారుతూ ఉంటే మాలాంటి సిన్సియర్గా కంప్లైంటర్స్ని బెదిరిస్తూ ఉన్నారు కొంతమంది. అరే మేము చెప్తున్నాం కదా, మీరెందుకు చెప్తున్నారు అనే ఉద్దేశానికి వస్తున్నారు. కంప్లైంటర్ని ఎవరైతే ఎంక్రోచ్మెంట్స్ అయిన వాళ్ళ మీద మేము డైరెక్ట్ భయపడకుండా, అధికారులు భయపడుతున్నా మేము భయపడకుండా, వీళ్ళిగో ఇక్కడ ఎంక్రోచ్ అయినా నేను చూపిస్తుంటే కూడా అధికారులు అక్కడ మీరు మాట్లాడకండి, మేము మాట్లాడుతున్నాం కదా, మీరు కంప్లైంట్ ఇచ్చారు సైలెంట్ ఉండంటే అధికారులు భయపడుతున్నారండి, డబ్బులకో లేకపోతే దేనికో. కానీ మేము అంటే అక్కడ స్థానిక ఎమ్మెల్యే కూడా, అక్కడ ఉన్నటువంటి మల్కాజ్గిరి ఎమ్మెల్యే కూడా ఇలాంటి ల్యాండ్ గ్రాబర్లని డైనామిక్ లీడర్ అంటున్నాడండి. మేము ప్రూఫ్ చేసినామండి మొత్తం వాళ్ళు ల్యాండ్ గ్రాబర్లని అంతా. వాళ్ళు కట్అవుట్స్ కడతారు కదా, ఇప్పుడు 10,000 20,000 లక్ష రూపాయలు పెట్టి కట్అవుట్స్ కడతారు. మేము ఇవి ఫైల్ మోయడానికే మా ఇంట్లో పైసలు పెట్టుకొని తిరుగుతూ ఉన్నాం. ప్రతి వారం 20 వారాలు, ఇప్పుడు కంటిన్యూ 20 వారాలు ఇచ్చామండి. మా బ్యాడ్ లక్ ఏంటంటే దుర్మార్గులకు ట్రాన్స్ఫర్ అయ్యిండు.
సారు ట్రాన్స్ఫర్ అవుడు మంచి సారు ఉండే.
కమిషనర్ గారు కరెక్ట్ పొజిషన్కి వచ్చినప్పుడు ట్రాన్స్ఫర్ పెట్టారండి. ఇప్పుడు ఈసారికి మళ్ళీ అర్థం కావాలంటే మళ్ళీ ఒక వారాలు 10 వారాలు అవుతుందో మరి ఏమవుతుందో చూడాలి. మాకు
సో ప్రజావాణి అనేది మీకు ఎలా స్పందిస్తుంది సార్? ఇప్పుడు మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా, మీరు ఎలా స్పందిస్తుంది మీకు?
ప్రజావాణి మంచిదండి, కానీ ప్రజావాణితో పాటు దీనికి ఒక స్పెషల్ బ్రాంచ్ లాగా ఇక్కడ వస్తున్న కంప్లైంటర్ని స్పెషల్ టీముని ఏర్పాటు చేయాలి. వీళ్ళే మళ్ళీ దొంగలకు చెప్తే మళ్ళీ అనే తిరుగుతుంది చక్కర్ కంప్లైంట్. ఇది మంచి ఎజెండా, ఒక మంచి కార్యక్రమం. ప్రజావాణి అనేది మంచి కార్యక్రమం. మేము ఏ గవర్నమెంట్ను కూడా యాంటీగా చెప్పట్లే. ఊళ్ళు మంచిగా బాగుపడాలి, డివిజన్లు బాగుపడాలని, ప్రజలకు కూడా అనుకూలంగా రావాలని ఈడికి వస్తాం ప్రజావాణికి. ప్రజావాణికి వచ్చిన తర్వాత ఈ సమస్య పాతది ఎందుకు క్లియర్ కావట్లేదని ఒక స్పెషల్ టీంని ఏర్పాటు చేస్తే మాకు న్యాయం జరుగుతుంది. అంటే మాకే కాదు, ఇక్కడ వస్తున్నటువంటి ప్రజలకు న్యాయం జరుగుతుంది.
ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు సార్ ప్రభుత్వానికి కానీ అక్కడ ఉండే కమిషనర్కి కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్గా?
మేము ప్రభుత్వానికి, ప్రజలకు అందరికీ ఒకటే కోరుకుంటున్నామండి, ఈ స్పెషల్ ఈ పథకాలు వీటి మీద అట్రాక్ట్ కావద్దు ప్రజలు. కానీ అధికారులకు చెప్పేది ఏంటంటే న్యాయం ఎటువైపు ఉందో న్యాయం చేయండి. జీతాలు తీసుకుంటున్నారు కదా, న్యాయం చేయండి అండి. మీరే చేయనప్పుడు ఇప్పుడు 2 లక్షల జీతాలు ఎత్తుతున్న వాళ్ళు మీరు ఇంకా ఆశపడితే మరి ఆడ దేశం కోసం పోరాడుతున్నటువంటి సైనికులు మరి అమ్ముడు పోతే ఏమైపోతాం మనం? కాబట్టి మేము 100% అధికారులను కోరేది ఒకటే, మాకు అక్కడ న్యాయం జరుగుతలేదు కాబట్టి ఇక్కడ వస్తున్నాం ప్రజావాణి దగ్గరికి. ప్రజావాణి దగ్గరికి వచ్చినప్పుడు ఆ ప్రజావాణిలో ఇచ్చే కంప్లైంట్ ఏదైతే పాత కంప్లైంట్లు ఉన్నాయో సతాయిస్తున్నారో దాని మీద ఒక స్పెషల్ టీంలు ఏర్పాటు చేయాలి. వాళ్ళు కూడా సిన్సియర్ ఆఫీసర్లు ఉండాలి, అమ్ముడు పోయే ఆఫీసర్లు ఉండొద్దండి. ఇది మా కోరిక, ఇది మా డిమాండ్. అది. Thank you madam.